గురుజీ, కృష్ణాష్టమి వస్తుంది. కృష్ణాష్టమి రోజున అసలు మనం చూసినట్టయితే గణపతి నవరాత్రులు కానీ, దసరా నవరాత్రులు కానీ, ఇక్కడ హైదరాబాద్లో కానీ ఇంకా కొన్ని ఏరియాస్లో బాగా చేసుకుంటూ ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు పూజలు కానీ లేకపోతే ఆ సెలబ్రేషన్స్ వైజ్ కానీ. కానీ ఎస్పెషల్లీ మన సౌత్ సైడ్ తీసుకున్నట్టయితే కనుక కృష్ణాష్టమిని ఆ ఉట్టి కొట్టడం కానీ ఆ రెడీ చేయడంలో కానీ ఉంటారు. యాక్చువల్గా కృష్ణకి దగ్గర అవ్వాలంటే ఏ విధమైన పూజ చేయాలని అంటారు?
భగవంతుడికి దగ్గర అవ్వాలి అని అంటే సతతం కీర్తయంతో మామని భగవంతుడు చెప్పాడు. ఎన్నో విషయాలు అది గీతలో స్వామికి దగ్గర అవ్వాలంటే సమయభక్త ఆయన ఏం చేస్తే అటువంటి భక్తుడు నాకు ప్రియమవుతాడు అని ఒక పెద్ద లిస్టే చెప్పాడు కృష్ణుడు భగవద్గీతలో. పూజ విధానంగా కృష్ణాష్టమి రోజు కానీ మనకు ఒక సంకల్పం, ఒక స్టార్ట్. ఇప్పుడు ఒక మనం రెజల్యూషన్ తీసుకుంటాం, న్యూ ఇయర్ అనగానే రెజల్యూషన్ తీసుకుందామని.
ఎగ్జాక్ట్లీ, అవును.
అట్లా if somebody wants to get closer to Krishna, Krishnashtami is a very wonderful day to start. వాళ్ళు ఏం చేయొచ్చు కృష్ణాష్టమి రోజు? రోజంతా చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రానికి రాత్రికల్లా చక్కగా వివిధ నైవేద్యములు తయారు చేసి, ఇప్పుడు మా ఆలయాల్లో కనీసం ఒక 1000-2000 రకాల నైవేద్యాలు పెడతారు భగవంతుడికి కృష్ణాష్టమి రోజు.
అవును.
మనం ఇంట్లో ఎంత వీలైతే అంత 56 రకాలు కానీ 24 రకాలు కానీ ఎన్నైతే అన్ని చేసుకొని చక్కగా తులసిని ప్రతి ఒక్క ద్రవ్యం పైన ఉంచి భగవంతుడికి అభిషేకం చేసి అలంకరణ చేసి ఉయ్యాల్లో వేసి ఊపుతూ చక్కగా ఇంటిల్లిపాది అందరూ కూర్చొని భగవద్గీతలో ఒక అధ్యాయమైనా చదివి లేదా భాగవతంలో ఒక అధ్యాయమైనా చదివి కానీ విని కానీ అందరు కలిసి చక్కగా హరినామ సంకీర్తన చేసుకొని ఒక ఆలయానికి వెళ్ళి కృష్ణుడి ఆలయంలో ఇస్కాన్ టెంపుల్లో ఎంత వైభవంగా జరుగుతుంది కృష్ణాష్టమి, వెళ్ళి దర్శనం చేసుకొని కొద్దిగా గోసేవ, ఎందుకంటే ఆయన గోవులు అంటే చాలా ఇష్టం కదా కృష్ణుడికి, కాబట్టి గోసేవ చేస్తే ఎంత బ్రహ్మాండంగా మనకి చిట్ట చివరికి ఇవన్నీ చేసినా ఏం ప్రార్థన ఉండాలి అండి, అయ్యా ఇది ఒక్కరోజు ఫెస్టివల్ అవ్వకూడదు నా జీవితంలో, ప్రతిరోజు కృష్ణాష్టమి అవ్వాలి, ప్రతిరోజు రోజు రోజుకి మనం కృష్ణుడి దగ్గరికి అవ్వాలి. మానవ జన్మ యొక్క ప్రయోజనం ఏదో ఒక రోజు ఇప్పుడు ఈ పూజ వచ్చింది ఈ పూజ చేసాం, ఇంకో పూజ వచ్చింది ఆ పూజ చేసాం, నెక్స్ట్ పూజ వచ్చింది నెక్స్ట్ పూజ చేసాం, ఇది కాదండి మానవ జన్మ ప్రయోజనం.
That is what I'm about.
అకామ సర్వకామోవా మోక్షకామ ఉదారతి తీవ్రేణ భక్తి యోగేన, భక్తి భగవంతుడికి చేయటం, ఇది మానవ జన్మ యొక్క ప్రయోజనం. ఎస్,
అయితే ప్రభుజీ, ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్లో ఏంటంటే చాలామంది కూడా ఒక తంత్ర చేస్తేనో లేకపోతే కనుక ఏదైనా చేస్తే ఇమీడియట్గా అయిపోతుంది, వాళ్ళ విష్ ఫుల్ఫిల్ అవ్వటానికి ఏదైనా చేయడానికి ఈరోజు కృష్ణుడిని ప్రార్థిస్తారు, రేపు రాముని ప్రార్థిస్తారు, ఎల్లుండి ఇంకొక శక్తి మాత ప్రార్థిస్తారు, అలా ఉంటుంది. And at the same time ఆలోచన విధానం ఇన్స్టెబిలిటీ అంటారు కదా, అది ఎక్కువగా అయిపోతుంది జనాలకి. ఒక్కటే దేవుణ్ణి పట్టుకొని కాన్సన్ట్రేట్ చేసి మనం ఈ దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, ఈ మార్గంలో ఉంటే మనం నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవ్వగలుగుతాము అనేది పోయింది అని అనిపిస్తుంది. సో ఒకటే దేవుణ్ణి పట్టుకుంటే మనకి రాదంటారా? మనం కన్వర్షన్స్ అని కానీ లేకపోతే ఇంకో దేవుణ్ణి కానీ అలా మనకి ఈ దేవుడి దగ్గర కాలేదు కాబట్టి ఈ దేవుడి దగ్గరికి వెళ్తే అవుతుంది అన్న స్టేట్లో ఉన్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యథా తరోర్మూల నిశేషనేన అని భాగవతం చెప్తుంది. సాక్షాత్తుగా నారదుడు ఈ విషయాన్ని చెప్తారు. ఇప్పుడు చూడండి, మీరు ఒక మొక్కను పెంచాలి అని అనుకున్నారనుకోండి, మీరు నీళ్ళు ఒక సపోజ్ మామిడి పండు చెట్టు, మామిడి చెట్టు ఉంది మీ ఇంట్లో, మామిడి పండ్లు మనకు కావాలి. అప్పుడు ఏం చేస్తామండి? మీరు ప్రతి ఆకుకి నీరు పోస్తారా? కొమ్మకి నీరు పోస్తారా? కాడకి నీరు పోస్తారా? ఆ కాండానికి నీరు పోస్తారా? వేర్లకి నీరు పోస్తారా?
వేర్లకి.
వేర్లకి నీరు పోస్తే మీకు మామిడి పండు వస్తుందా కదా? వేరుకి నీరు పోస్తే మొత్తం చెట్టుకి శక్తి వెళ్తుందా లేదా? అలానే శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, అందరి దేవీ దేవతల యొక్క మూలం ఎవరు అని అంటే నారాయణుడు. అంతఃబహిత తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. అందుకే కృష్ణుడు భగవద్గీతలో కూడా సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం, నన్నొక్కడే మీరు ఆశ్రయించండి. ఆశ్రయించటం వల్ల ఏమవుతుంది అంటే, మిగతా వాళ్ళనేదో మిగతా మతాల్లాగా ఇంకా నేనే ఉన్నాను ఇంకెవ్వరు లేడు అలా కాదండి. భగవంతుడి కాన్సెప్ట్ ఆయన మూలం అందరికీ. ఎప్పుడైతే మనం మూలాన్ని వాటర్ చేస్తామో అందరికీ శక్తి లభిస్తుంది. అందరి యొక్క ఆరాధన ఆయన ఆరాధనలోనే పూర్తవుతుంది.
ఓకే.
అది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు చూడండి, మేము చదువుకునేటప్పుడు there are few ways of preparing for an exam. కొన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చదువుకోవచ్చు, ఇదొకటి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చదివి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో ఉండే క్వశ్చన్స్ మోస్ట్లీ 70% అవే రిపీట్ అవుతాయి కదా అని వాటిపైన ఫేత్ పెట్టడం ఒక ప్రాసెస్. రెండు, ఒక క్వశ్చన్ బ్యాంక్ కొనుక్కొని దాంట్లో 3 star, 2 star, 1 star అని ఉండేవన్నమాట. అవన్నీ చదువుకోవటం రెండో ప్రాసెస్. అంటే దాంట్లో చదువుకున్నారనుకో 80% కవర్ అయిపోద్ది. థర్డ్ది మొత్తం టెక్స్ట్ బుక్ చదువుకోవటం. ఇప్పుడు టెక్స్ట్ బుక్ మొత్తం చదువుకున్న వాడికి ఇంకా క్వశ్చన్ బ్యాంక్ చదువుకోవటం, క్వశ్చన్ పేపర్లు చదువుకోవటం అవసరమా? It is complete and whole.
Exactly.
భగవంతుడి యొక్క ఆరాధన కంప్లీట్ అండ్ హోల్.
ఓకే.
అందుకే తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు అని రామదాస్ గారు అన్నారు. ఇక్కడ రాముడిని చూస్తే అదే మా భద్రాచలంలో ఉండే స్వామి ఆ అనుభూతులన్నీ కూడా కలుగుతున్నాయి. కాబట్టి మనం ఏంటంటే అండి, మీరు అంటున్నారు కదా ఇప్పుడు ఈ పూజ చేసి నెక్స్ట్ ఆ పూజ చేసి నెక్స్ట్ ఆ పూజ చేసి నెక్స్ట్ ఆ పూజ చేసి, ఇది పూజ కాదు, ఇది బిజినెస్.
It's just a business. మనకేంటి, నాకేం వస్తుంది అని ఆలోచిస్తున్నాం, మనం ఏమిస్తున్నాము అని ఆలోచించట్లేదు. దీంట్లో
ఏమి ఇవ్వాలంటారు ప్రభుజీ?
ఏకేశ్వర ఉపాసనలో భగవంతుడికి మన మనస్సునివ్వాలి.
ఎలా నిలబెట్టుకోవాలి మనసుని ఏకాగ్రతతో?
మనస్సుని ఎప్పుడు నిలబడుతుంది అని అంటే ఎప్పుడైతే మనం వినయంగా శాస్త్ర గురు ఆచార్య అధ్యయన సేవ చేస్తామో. అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైతే మనం ఎవరైతే శాస్త్రాన్ని అధ్యయనం చేసిన భక్తులు ఉన్నారో వాళ్ళ మాటలు శ్రవణం చేస్తాం ఫస్ట్ది. రెండు, మనంతట మనము శాస్త్రాన్ని అధ్యయనం చేస్తాం, భగవద్గీత, భాగవత, రామాయణాదులు అధ్యయనం చేస్తాం. మూడు, మన పూర్వాచార్యులు పరంపరాగతంగా వచ్చిన ఆచార్యులు ఏం చెప్పారు అనే విషయాలను మనం పరిశీలన చేస్తాం. ఎప్పుడైతే ఈ మూడు మనం నేర్చుకుంటూ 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 ఉంటామో మనం భగవంతుడికి దగ్గర అవుతూ దగ్గర అవుతూ దగ్గర అవుతూ ఉంటాం అనమాట. ఎంత మనం దగ్గర అవుతే అంత మన దగ్గర అవటం అంటే ఏంటి, మన మనసుని భగవంతుడికి ఇవ్వటం, భగవంతుడి నుంచి తీసుకోవటం కాదు. ఈ ప్రపంచంలో ఉండే నైజం ఏంటి అంటే we get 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 and forget, God gives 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 and forgives అంటారు. ఆయన ఇచ్చి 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 క్షమించేస్తాడు మనం చేసినామని. మనం తీసుకొని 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 మర్చిపోతాం. మళ్ళీ ఫస్ట్ ఒక పూజా వ్రతం వచ్చిందనుకోండి, న్యూ చాప్టర్, మళ్ళీ నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి. ఈ దేవత సైడ్ అయిపోయింది, ఆషాఢ మాసం అయిపోయింది, ఒక దేవతని సైడ్ అయిపోయింది. ఇప్పుడు శ్రావణ మాసం ఇంకో దేవత వచ్చింది, అది అయిపోయింది, సైడ్ అయిపోయింది. దాని తర్వాత కృష్ణుడు వస్తాడు, సైడ్ అయిపోతాడు. తర్వాత ఇంకొకటి వస్తాడు, సైడ్ అయిపోతారు. అది కాదండి భక్తి అంటే. భక్తి అంటే తీసుకోవటం కాదు. ఎక్కడైతే మనం అపేక్ష ఉన్నదో అది భక్తి కాదు.
ఓకే
ఎప్పుడైతే మనం నిస్వార్థమైన అహైతుకి అప్రతిహత అని అంటారు, అంటే ఎటువంటి అపేక్ష లేకుండా మనం భగవంతుడికి మన ప్రేమను సమర్పణ చేయటమే భక్తి.
okay, right Guruji.